రైట్ now breaking news చూస్తున్నాం. నర్సంపేట పట్టణంలో జనని నర్సింగ్ హోమ్ పై రోడ్డెక్కిన నిరసన జరిగింది. కొమ్మల సింగ్యా తాండా గ్రామానికి చెందిన బానోతు రమ్యకు డాక్టర్ నవత వద్ద ప్రసవం జరిగినప్పటికీ బేబీ అంగవైకల్యం స్కానింగ్లో తెలియజేయలేదు. కుటుంబ సభ్యులు, బంధువులు వరంగల్ రోడ్ చౌరస్తాలో రాస్తారోకో చేపట్టి రోడ్లలో వాహనాలు నిలిచిపోయాయి. రమ్య ఈ నెల 9న జనని నర్సింగ్ హోంలో ప్రసవించింది. బాధితులు నర్సింగ్ హోమ్ లైసెన్స్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
రమ్య, నువ్వు గర్భం దాల్చిన తర్వాత ఇక్కడ హాస్పిటల్కి వచ్చినావు స్టార్టింగ్ నుంచి?
స్టార్టింగ్ నుంచి ఇక్కడ వచ్చిన.
ఏ నెల నుంచి వచ్చినావు?
ఆ?
ఏ నెల నుంచి
నేను పాప ప్రెగ్నెన్సీ టైంలో వచ్చిన, 20 LMP date గుర్తులేదు నాకు. అప్పుడు నుండి వచ్చిన 3 నెలల స్కానింగ్ సార్ ఒకటి చేసిండు.
ఎవరు?
గ్రోత్ స్కానింగ్ బయట నుండే వస్తాడట, చేసిండు. సార్ని అడిగిన నేను, సార్ని అడిగితే లోపల ఇది ఇస్తా అంటే ఏమన్నా ప్రాబ్లం ఉన్నదా సార్ అంటే ఏం లేదు, నేను చెప్తాను, మేడం చెప్తుంది అని అన్నాడు. మేడంని కలిసిన, మంచిగానే ఉన్నది బేబీ అని అన్నది.
తర్వాత ఇప్పుడు
తర్వాత మొత్తం మేడమే చూసుకున్నది.
ఏమేమి
5 మంత్స్ స్కానింగ్ తీసింది, టిఫా స్కానింగ్ తీసింది, లియో స్కానింగ్ తీసింది.
మేడం తీసింది. అప్పుడు బేబీ గురించి ఏమన్నారు మేడం?
మేడం ఏమనలేదు, అంతా మంచిగానే ఉంది అంది.
ఓకే. ఇప్పుడు
ఈ ప్రాబ్లం ఉన్నది అనేది ఏం చెప్పలేదు.
డెలివరీ అయిన తర్వాత చూస్తానికి
బేబీ అట్లా మళ్ళీ ఏమంటుంది, గ్రహణానికి అని అంటాంది. మొత్తం చూసింది అది అంటాంది.
గ్రహణం.
నర్సంపేట ప్రాంతంలోని జననీ నర్సింగ్ హోమ్లో డాక్టర్ ఎం నవత గారు బానోత్ రమ్య వైఫ్ ఆఫ్ బానోత్ నవీన్ 2024 డిసెంబర్ నుంచి ఈ రోజు వరకు, అంటే గత 2 రోజుల క్రితం డెలివరీ చేసేంత వరకు పూర్తి బాధ్యతగా పూర్తి స్కానింగ్ ని డాక్టర్ నవత గారు చూడడం జరిగింది. ఈ కాలంలో అనేకమైన సైన్స్ లో అభివృద్ధి చెందడం జరిగింది. అయినప్పటికీ డాక్టర్ నవత గారు పాపకి జరిగిన ఒక సిస్ట్ బయటికి రావడం జరిగిందనమాట. అది చూస్తే చాలా దారుణంగా ఉంది. సో అటువంటి పాపని ఎటువంటి బాధ్యత లేకుండా, అది నా బాధ్యత కాదు, నేను చూడలేదు. అంటే ఇక్కడ ముఖ్యంగా ప్రధానమైన సమస్య ఏంటంటే, పాపను గత 9 నెలలుగా తను స్కానింగ్ చేయడం జరిగింది. స్కానింగ్ చేయడానికి ఒక రేడియాలజిస్ట్ కావాలి, ఒక ఫిటల్ మెడిసిన్ స్పెషలిస్ట్ కావాలి. ఇక్కడ ఎటువంటి ఫిటల్ మెడిసిన్ స్పెషలిస్ట్ లేరు, ఇక్కడ ఎటువంటి రేడియాలజిస్ట్ లేరు. నామకే వాస్తు ఒక రేడియాలజిస్ట్ ని పెట్టి గత 9 నెలల స్కానింగ్ లో ఒక 5 నుంచి 8 స్కానింగ్లు జరిగితే ఒక 3 నెలల స్కానింగ్ కి మాత్రమే ఒక రేడియాలజిస్ట్ ని పిలిపించి నామకే వాస్తు చూపించి పంపించడం జరిగింది. మిగతా స్కానింగ్లన్నీ గైనకాలజిస్ట్ అయిన డాక్టర్ ఎం నవత గారు చేయడం జరిగింది. డాక్టర్ ఎం నవత గారికి ఎటువంటి అధికారం ఉంది స్కానింగ్ చేయడానికి? ఓకే, తను స్కానింగ్ చేసినా కూడా స్కానింగ్ లో ఉన్న పూర్తి వివరాలను ఇవ్వకుండా, పూర్తి విశ్లేషణ చేయకుండా, ఉమ్ము నీరు ఎంత ఉంది, బేబీ మూమెంట్స్ ఎలా ఉన్నాయి, అది మాత్రమే చూసి బేబీని సూపర్ బాగుంది అని డిసైడ్ చేయడం జరుగుతుంది. సో ఇలా గతంలో కూడా ఎన్నో కేసులు ఇలా వచ్చాయి, కానీ ఏ రోజు ఏ ఒక్కరు రాలేదు. వారికి నయానో భయానో డబ్బులు ఇచ్చి వాళ్ళని సెట్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ సమస్య పాప చనిపోయే పరిస్థితిలో ఉంది కాబట్టి దీనికి డబ్బులు ఇస్తే వీళ్ళు ఒప్పుకోవటం లేదు అనే ఉద్దేశం మీద ఈ రోజు తను మాకు సమాధానం కూడా ఇవ్వట్లేదు. గౌరవనీయులైన ప్రెస్ వాళ్ళు కూడా వచ్చిన ఇర్రెస్పాన్సిబుల్, అదేవిధంగా గౌరవమైన పోలీస్ శాఖ వాళ్ళు అడిగినా కూడా ఇర్రెస్పాన్సిబుల్. మరి ఈమెకు ఎవరిచ్చారు ఇటువంటి అధికారము? ఈ నర్సంపేటలో ప్రతి ఒక్క హాస్పిటల్లో మీరు చూస్తే సరైన వసతి లేని హాస్పిటళ్లకు ఎలా పర్మిషన్ ఇచ్చారు గౌరవనీయులైన డిఎంహెచ్ఓ గారు? మీరు చాలా గొప్పవారు. ఇటువంటి డాక్టర్ కి మీరు పర్మిషన్ ఇవ్వకూడదు. పర్మిషన్స్ ఇవ్వడం వల్ల మాటాలంటే ఆ పాపకి జరిగిన నష్టం, తను చనిపోయే పరిస్థితిలో ఉంది. తనకి సరైన వైద్యాన్ని అందించాలి. ఈ హాస్పిటల్లో ఎలాగో వైద్యం లేదు. తను రెయిన్బో హాస్పిటల్ కి తీసుకెళ్ళినప్పుడు అక్కడ జరిగే పూర్తి ఖర్చు తను భరించాలి, ఎందుకంటే తన ద్వారా జరిగింది. ఇంకోటి, ఈ హాస్పిటల్ యొక్క పర్మిషన్ ని రద్దు చేయాలి. అదే విధంగా డాక్టర్ ఎం నవత చేస్తున్న ప్రాక్టీసింగ్ ని కూడా రద్దు చేయాలి. ఎందుకు మేము అంటున్నామంటే సమాజంలో డాక్టర్లు అంటే దేవుళ్ళు. అలాంటి డాక్టర్లే ఈ రోజు పేద గిరిజన మధ్య తరగతి బిడ్డలు డబ్బులు లేక ఇలాంటి హాస్పిటల్లో రావడం జరుగుతుంది. అలాంటి వారికి పూర్తి వైద్యం వహించి అందించే బాధ్యత ఈ రోజు డాక్టర్ ఎం నవతకుంది. కానీ మేము అడుగుతా అంటే, మా బాధను మేము తెలియజేస్తా అంటే ఇర్రెస్పాన్సిబుల్, కాళ్ళ మీద కాళ్ళేసి మీరేం చేస్తారో చేసుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి. మీరు ఒకసారి మాపై న్యాయం చేయాలి. ప్రెస్ మిత్రులందరూ మాకు న్యాయం చేయాలి. ఆ పాపకి సరైన వైద్యం కలిగించేలాగా మీరు చొరవ తీసుకోవాలి. డాక్టర్లు, ఇలాంటి డాక్టర్లు సమాజంలో ఉండడం వల్ల ఎన్నో ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి చేతులెత్తి ప్రెస్ మిత్రులకు ప్రతి ఒక్కరికి, అదేవిధంగా డిపార్ట్మెంట్ కి, డిఎంహెచ్ఓ గారికి ఇటువంటి హాస్పిటల్ని పెట్టడం వల్ల ఎన్నో ఇబ్బందులు జరుగుతుంది. మాకు వెంటనే పాపని త్వరగా వైద్యం అందేలాగా మీరు చూడాలి. ఆ వైద్యానికి అయ్యే ఖర్చు పూర్తి బాధ్యత డాక్టర్ ఎం నవత గారే బాధ్యత వహించాలి.